నమస్తే, welcome to my channel Nagendra Vepuri. Dear friends, మనం సక్సెస్ సీక్రెట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం ఈ ఛానల్లో. సక్సెస్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక గోల్ సెట్ చేసుకుంటున్నాం కదా. ఈ లక్ష్యాన్ని ఎప్పుడైతే మనం ఏర్పాటు చేసుకున్నామో తర్వాత ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ ఉన్నాయి సక్సెస్ రావాలంటే. అందులో నెంబర్ 1 ఏంటంటే నాలెడ్జ్, నెంబర్ 2 కమ్యూనికేషన్ స్కిల్స్. ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. నాలెడ్జ్ అంటే ఎలా వస్తుంది? ఇప్పుడు lot of changes are coming in the society today. అంటే ప్రస్తుతం ప్రతి రంగంలోనూ కూడా అనేక విప్లవాత్మక మార్పులు వస్తూ ఉన్నాయి. ఈ మార్పులకు అనుగుణంగా మనం నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాలి, పెంపొందించుకుంటూ ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడే మనం ఈ కాంపిటీషన్లో మనగలుగుతాం, సక్సెస్ సాధించగలుగుతాం. ప్రస్తుతం నేను చెప్పబోయేది ఏమిటంటే, మీరు థంబ్నెయిల్లో సూచించిన టాపిక్ మీద, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ, దాని మీద నేను కొంచెం మాట్లాడదలుచుకున్నాను. ఇది జాగ్రత్తగా వినండి, ప్రతి వారికి కూడా చాలా ఇంపార్టెంట్. ఇందుగలడు అందులేడను సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు అని విష్ణుమూర్తి గురించి ప్రహ్లాదుడు చెప్తాడు. అలాగే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉందంటే, ఇందుగలడు అందులేడని సందేహము వలదు అన్న మాట కృత్రిమ మేధకి సరిగ్గా సరిపోతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనగానే అదేదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ల భాష, మనకు సంబంధం లేదు అనుకుంటాం. కానీ తెల్లారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా అడుగడుగున అది మనం అన్నంటే ఉంటుంది. ఒక వస్తువైనా సేవ అయినా కృత్రిమ మేధని అదనంగా చేర్చితే దాని విలువ ఏకంగా రెట్టింపు అవుతుంది. అందుకే విద్య నుంచి వైద్యం వరకు, వ్యాపారం నుంచి వ్యవసాయం వరకు ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రమేయం లేకుండా ఉన్న రంగం అంటూ ఏది లేదంటే అతిశయోక్తి కాదు. ఉదాహరణకి పొద్దున్నే లేచి మొబైల్ చూసుకుంటారా? ఎలా తెరుస్తారు దాన్ని? ఫేస్ ఐడి అయితే ముఖాన్ని చూపించి, ఫింగర్ ప్రింట్ అయితే వేలిని తాకించి అన్లాక్ చేస్తాం. మనం అలా ఒకసారి ఫోన్ని ముఖం ముందు పెట్టి తీసి తెరుచుకున్న దాంతో మనం పని చేసుకుంటాం. కానీ ఆ కొద్దిసేపట్లోనే ఫోన్ లోపల ఎంత పని జరుగుతుందో తెలుసా? ఫోన్ని తెరిచేందుకు వాడే ఫేస్ ఐడి ఎదురుగా ఉన్న ముఖాన్ని 3Dలో చూస్తుంది. ఆ ఒక్క క్షణంలోనే మనకి కనిపించకుండా దాని నుంచి 30,000 ఇన్ఫ్రారెడ్ చుక్కలు ముఖం మీద పడి ఫోటో తీస్తాయి. వెంటనే మెషిన్ లెర్నింగ్కి సంబంధించిన ఆల్గోరిథమ్స్ రంగంలోకి దిగి అప్పటికే ఫోన్లో స్కాన్ చేసి స్టోర్ చేసి పెట్టిన మన ఫోటోని ఇప్పుడు తీసిన ఫోటోని పోల్చి చూసి అవునో కాదో చెబుతాయి. దాన్ని బట్టి అన్లాక్ అవ్వచ్చా లేదా అన్నది నిర్ణయించుకుంటుంది ఫోను. ఈ పని మొత్తం జరిగేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే.
ఇక ఫోన్ తెరవగానే సోషల్ మీడియా యాప్స్లోకి వెళ్ళడం చాలామందికి అలవాటే. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఎందులోకి వెళ్ళినా అక్కడ మనకున్న వందలాది స్నేహితులు పోస్ట్ చేసేవన్నీ మనకు కనిపించడం అసాధ్యం. వాటిలోంచి కొన్ని మాత్రమే మనకు కనిపిస్తాయి. మనం ఎక్కువగా ఎలాంటి విషయాలున్న పోస్టులు చదువుతామో, ఎటువంటి ఫోటోలను చూస్తామో దాన్ని బట్టి మన ఆసక్తులను కనిపెట్టి ఆ విషయాలకు సంబంధించిన పోస్టులే మనకి కనబడేలా చేయడం వెనుక ఉన్నది ఈ కృత్రిమ మేధే. అంతేకాదు, ఈ సోషల్ మీడియా వేదికలకి వర్చువల్ రియాలిటీ హంగులద్ది మెటావర్స్గా మన ముందుకు తేవడంలో కీలక పాత్ర దాందే. ఆఫీసులో పనిచేసేటప్పుడు ఏదో సందేహం వస్తుంది. ఫలానా సంఘటన ఎప్పుడు జరిగిందో నిర్ధారణ చేసుకోవాలి. వెంటనే గూగుల్ సెర్చ్కి వెళ్తాం. మన సందేహాన్ని అక్కడ టైప్ చేసిన క్షణంలోనే కింద వరుసపెట్టి ఆ విషయం పైన సమాచారం వచ్చేస్తుంది. ఇంటర్నెట్లో ఉండే కోట్లాది అంశాల నుంచి మనకి కావలసిన ఒక్క అంశాన్ని అంత తక్కువ సమయంలో వెతికి తేగలగడం ఎలా సాధ్యమవుతుంది అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే. ఏ పని కావాలన్నా అలెక్సాను, గూగుల్ అసిస్టెంట్ను అడిగేయటం ఈ తరానికి బాగా అలవాటైపోయింది. పర్సనల్ సెక్రటరీలా తయారైన ఈ యాప్స్ పనిచేసేది కూడా ఏఐ సాయంతోనే. మరి జీపీఎస్ ఆన్ చేసుకుని ఎక్కడికో బయలుదేరుతాం. ఆ దారిలో ముందు భారీ ట్రాఫిక్ జామ్ ఉందన్న విషయం చెప్పి ప్రత్యామ్నాయ మార్గం చూపించేది కూడా ఏఐ. మన దగ్గర ఇంకా రాలేదు, కానీ విదేశాల్లో కొన్ని చోట్ల పూర్తిగా ఏఐతోనే డ్రైవర్ లేని కార్లు తిరుగుతున్నాయి. ఈమెయిల్లో ఫిల్టర్లు, స్మార్ట్ రిప్లైలు, ఓటీటీలో మూవీ రికమెండేషన్లు, వెబ్సైట్స్లో చాట్బాట్స్. అసలు ఏఐ లేనిది ఎక్కడ? కంప్యూటర్ సైన్స్లో ఒక విభాగం ఏఐ, మెషిన్ లెర్నింగ్ లాంటి వాటితో కలిసి యంత్రాలను స్మార్ట్గా మార్చేస్తుంది, వ్యవస్థల సామర్థ్యాన్ని పెంచేస్తుంది. నీకిష్టమని ఈ కూర వండాను అని అమ్మ అంటే ఆ మాటకే సగం కడుపు నిండిపోతుంది. ఏదైనా మన కోసం ప్రత్యేకంగా తయారైందంటే దాని విలువే వేరు. అందుకే ఇప్పుడు మన పనులన్నింటినీ పర్సనలైజ్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆ క్రమంలోనే మన సమయాన్ని, డబ్బుని, శక్తిని అంతా ఆదా చేస్తుంది, పనుల్ని సులభతరం చేస్తుంది. అసలు ఇంతకీ ఈ కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమిటి? మనిషి కోసం మనిషి తయారు చేసుకున్న మేధస్సు కాబట్టే దీన్ని కృత్రిమ మేధ అంటున్నారు. యంత్రాలు వాటికి అందజేసిన సమాచారాన్ని, అనుభవాన్ని ఉపయోగించుకుని ఒక స్థాయి వచ్చే వరకు ఆలోచిస్తాయి, సమస్యల్ని పరిష్కరిస్తాయి. Deep learning, natural language processing అనే విధానాలని అందుకు ఉపయోగించుకుంటాయి. ఏఐ సాంకేతికతతో ఫలానా పని చేసేలాగా కంప్యూటర్లకి శిక్షణ ఇవ్వచ్చు. అందుకు అవసరమైన డేటాని అందించడమే మన పని. ఆ డేటా ఎంత ఎక్కువ ఉంటే అంత ఖచ్చితమైన ఫలితం ఉంటుంది.
యంత్రాల చేత మనిషిలా పని చేయించుకోవాలన్న కోరిక ఇప్పటిది కాదు. ఇంటర్నెట్ కనిపెట్టక ముందే 1956లోనే కృత్రిమ మేధ అనే పదాన్ని మొదటిసారి వాడారు. కంప్యూటర్ల మీద ప్రయోగాలు మొదలుపెట్టారు. అంతకన్నా ముందు 1927లో మెట్రోపాలిస్ అనే ఒక జర్మనీ సినిమా వచ్చింది. మూకీ సినిమా రోజుల్లోనే వచ్చిన ఆ తొలి సైన్స్ ఫిక్షన్ సినిమాలో అచ్చం మనిషిలాగే తయారు చేసిన రోబో ఉంటుంది. నాటి ఆ ఊహే నేడు నిజమైంది. ఇంటర్నెట్ రాకతో ఊపందుకున్న ప్రయోగాలు కృత్రిమ మేధని అన్ని రంగాల్లోకి తీసుకొచ్చాయి. అది ఎలాగో చూద్దాం. ముందుగా వైద్య రంగంలో కృత్రిమ మేధను ఉపయోగించడం ద్వారా హెల్త్ రికార్డులను డిజిటలైజ్ చేయడం దగ్గర నుంచి పరిశోధనల వరకు వైద్య రంగం ఎన్నో విధాలుగా లబ్ధి పొందుతుంది. ఏఐ సాయంతో ఎక్కువ సమాచారాన్ని విశ్లేషించడం సాధ్యమవుతుంది. కాబట్టి రోగ నిర్ధారణ త్వరగా, ఖచ్చితంగా చేయొచ్చు. ఉదాహరణకి ఆకస్మిక మరణాలకి దారితీస్తున్న గుండె వైఫల్యాన్ని ముందుగా గుర్తించడం ఇంతకుముందు సాధ్యమయ్యేది కాదు. ఐబీఎంకి చెందిన పరిశోధక బృందం పేషెంట్ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులను కృత్రిమ మేధ సాయంతో విశ్లేషించి గుండె వైఫల్యం సంభవించే అవకాశాలను 2 ఏళ్లు ముందుగానే కనిపెట్టవచ్చని తేల్చింది. ఎంఐటి పరిశోధకులు శక్తివంతమైన కొత్త యాంటీబయాటిక్ ఔషధాన్ని కనిపెట్టారు. హాలిసిన్ అని పేరు పెట్టిన ఈ మందు ఇప్పటి వరకు నయం కాని ఒక రకం క్షయతో సహా ఎన్నో బ్యాక్టీరియాలను చంపేస్తుందట. మందు అంటేనే కొన్ని రకాల రసాయనాల సమ్మేళనం. మెషిన్ లెర్నింగ్ సాయంతో లక్షలాది రసాయనాల కాంబినేషన్లని వివిధ నిష్పత్తుల్లో కలపడం ద్వారా ప్రయోగాలు చేసి ఏఐ సాయంతో విశ్లేషించగా ఇది సాధ్యమైందని, కేవలం మనుషులే చేయాలంటే ఇంత ఎక్కువ డేటాని విశ్లేషించడం అసాధ్యమని శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. CT scan, MRI, ultrasound scan లాంటి వాటిని నిశితంగా పరిశీలించడానికి డాక్టర్లకు చాలా సమయం పడుతుంది. ఏఐ ఆ పనిని సులువు చేయడమే కాదు, కంటికి కనబడని అత్యంత సూక్ష్మమైన తేడాలను కూడా గుర్తించి క్యాన్సర్ లాంటివి రాకముందే హెచ్చరించగలుగుతుంది. క్యాట్రాక్ట్, ఆర్థోపెడిక్ లాంటి సర్జరీలని ఇప్పుడు దాదాపుగా పెద్ద ఆసుపత్రుల్లో చాలా చోట్ల రోబోలతో నిర్వహిస్తున్నాయి. పలు చోట్ల వైద్యులకు సహాయకులుగా కూడా అవి సేవలు అందిస్తున్నాయి. కరోనా కారణంగా ఏఐ సామర్థ్యం ఉన్న రోబోల వాడకం ఒక్క ఏడాదిలో 25% పెరిగిందట. ఐసోలేషన్లో ఉన్న పేషెంట్లకి మందులు, ఆహారము అందించడంలో, ఆసుపత్రిని శానిటైజ్ చేయడంలో, ఓపీలో రోగులను పరిశీలించి వారి సమస్యను బట్టి సంబంధిత విభాగానికి పంపడం లాంటివన్నీ రోబోలు చేసి వైద్య సిబ్బందికి పని భారం తగ్గించాయి. వృద్ధులకు ఇళ్లలోనూ ఆసుపత్రుల్లోనూ ఆత్మీయ సహాయకుని పాత్ర పోషించే రోబోలకి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నింటా మంచి గిరాకీ ఉందట.
ఇక పారిశ్రామిక విప్లవం 4.0. ఆవిరి యంత్రం తొలి పారిశ్రామిక విప్లవానికి శ్రీకారం చుట్టగా రకరకాల ఆవిష్కరణలతో పెద్ద ఎత్తున వస్తు ఉత్పత్తికి తెరలేపుతూ సైన్సు రెండో దఫా విప్లవాన్ని తెచ్చింది. ఆ తరువాత వచ్చిన డిజిటల్ రెవల్యూషన్ని మూడో పారిశ్రామిక విప్లవంగా పరిగణించిన పరిశోధకులు ప్రస్తుతం కృత్రిమ మేధని నాలుగో పారిశ్రామిక విప్లవం అంటున్నారు. కృత్రిమ మేధ వాడకం వల్ల వస్తువులకు పెరుగుతున్న విలువ చూశాక అన్ని రకాల వ్యాపారాలు ఇప్పుడు ఏఐ ఎనేబుల్డ్ అనే ట్యాగ్ తగిలించుకుంటున్నాయి. తద్వారా తాము కాలంతో కలిసి సాగుతున్నామని ప్రకటిస్తున్నాయి. ఇక ఈ కామర్స్ రంగంలో అంతా నడిచేది ఏఐతోనే. ప్రకటనలతో వినియోగదారుని ఆకట్టుకోవటంతో మొదలుపెట్టి వెబ్సైట్ ద్వారా వర్చువల్ షాపింగ్ అనుభూతిని కలిగించి వస్తువు కొనగానే వేర్ హౌస్ నుంచి వినియోగదారుని ఇంటి వరకు చేరవేయడం, ఆ క్రమంలో ప్రతి దశని అతడికి ఈమెయిల్ ద్వారా సమాచారం ఇవ్వడం, ఇదంతా ఏఐ చలవే. అమెజాన్లో కొనాలనుకున్నవన్నీ కార్ట్లో వేశాక మనం ఇంకా బై మీద క్లిక్ చేయకముందే ఆయా వస్తువుల్ని మన ఆర్డర్కి షిప్పింగ్ చేసే పని మొదలైపోతుందని సంస్థ ఆల్గోరిథమ్స్ అంత వేగంగా పనిచేస్తాయని చెప్తారు. ఈ సంస్థలో ఏఐ లేని విభాగమే లేదట. ఇక కర్మాగారాల విషయానికి వస్తే ఏఐతో పనిచేసే స్మార్ట్ కెమెరాలు పరిశ్రమలలో ప్యాకేజింగ్ దశలోనే క్వాలిటీ కంట్రోల్ బాధ్యతల్ని చేపడుతున్నాయి. నాణ్యమైన ఉత్పత్తికి ఉండే లక్షణాలన్నీ ముందుగానే వీటికి ఫీడ్ చేయడంతో ఏ కాస్త తేడా ఉన్నా దాన్ని వెంటనే వేరు చేయడం ద్వారా ఇవి పరిశ్రమలు నాణ్యతా ప్రమాణాలకు కట్టుబడి ఉండటానికి తోడ్పడుతున్నాయి. దాదాపు అన్ని ఫ్యాక్టరీల్లోనూ వేర్ హౌసుల్లోనూ బరువులెత్తడానికి రోబో యొక్క ఆర్మ్స్ వినియోగం బాగా పెరిగింది. కార్ల ఫ్యాక్టరీలో వెల్డింగు, అసెంబ్లింగ్తో మొదలుపెట్టి పెయింటింగ్ వరకు అంతా రోబోలే చేస్తాయి. ఇక మానవ వనరుల విషయానికి వస్తే కృత్రిమ మేధతో పనిచేసే హెచ్ఆర్ అనలిటిక్స్ ఉద్యోగాల భర్తీలో కీలక పాత్ర పోషిస్తుంది. ఉద్యోగ ప్రకటన దగ్గర నుంచి సరైన అభ్యర్థి ఎంపిక వరకు అడుగడుగున ప్రత్యేక సాఫ్ట్వేర్ వినియోగిస్తున్నారు. తాము కోరుకుంటున్న అభ్యర్థికి ఏ లక్షణాలు ఉండాలో వాటిని కీవర్డ్స్గా పెట్టి వందలాది దరఖాస్తుల్ని క్షణాల్లో వడపోస్తున్నారు. మొదటి దశ ఇంటర్వ్యూలని చాట్ బాట్స్ చేసేస్తున్నాయి. అభ్యర్థి సోషల్ మీడియా పోస్టుల్ని స్కాన్ చేసి అతడి గుణగణాల ప్రొఫైల్ని సిద్ధం చేస్తుంది ఏఐ సాఫ్ట్వేర్. దీనివల్ల తక్కువ సమయంలో సరైన అభ్యర్థిని ఎంపిక చేయడం సాధ్యమవుతుందంటారు హెచ్ఆర్ సంస్థలు.
ఇక బ్యాంకింగ్ రంగంలోకి వస్తే, ఒకప్పుడు బ్యాంకులో ఒక ఖాతా నుంచి మరో ఖాతాకి డబ్బు బదిలీ చేయాలంటే ఒక పూట పని. ఇప్పుడు చేతిలో ఉన్న ఫోన్తో నిమిషంలో ఆ పని చేసేస్తున్నాం. పని ఎంత సులువైందో అక్రమాలకు అవకాశం అంతగా పెరిగింది. అయినా రోజు కోట్లాది లావాదేవీలు ఇబ్బంది లేకుండా సాగిపోతున్నాయంటే దానికి కారణం బ్యాంకింగ్ సాఫ్ట్వేర్లో ఏఐ వాడకమే. ఒక్క ట్రాన్సాక్షన్ అనుమానాస్పదంగా కనిపించినా వెంటనే ఈ సాఫ్ట్వేర్ సాయంతో ఆ ఖాతాలో లావాదేవీలు నిలిపేయటమే కాదు, అంతకుముందు జరిగిన లావాదేవీల ఆనుపానులన్నీ క్షణాల్లో కనిపెట్టేయచ్చు. దాంతో నేరాలు నివారించడానికి తేలికవుతుంది. ఇక ఇన్వెస్ట్మెంట్స్ రంగంలోకి వస్తే, ఈ పెట్టుబడుల రంగంలో వెల్త్ మేనేజ్మెంట్ కంపెనీల్లో రోబో అడ్వైజర్లు కీలక పాత్ర పోషిస్తున్నాయి. సాఫ్ట్వేర్ సేవల రూపంలో ఉండే ఇవి ముందుగా కస్టమర్ని పలు ప్రశ్నలు వేస్తాయి. వయసు, ఆసక్తులు, ఆదాయము, అప్పులు, రిస్క్ తీసుకోగల ధైర్యం ఏ పాటి ఉంది, ఇలాంటివన్నీ అందులో ఉంటాయి. బ్యాంకు క్రెడిట్ కార్డు లావాదేవీల సమాచారాన్ని తీసుకుంటాయి. ఈ సమాచారాన్ని అంతా క్రోడీకరించి ఇన్వెస్టర్ ప్రొఫైల్ని తయారు చేస్తాయి. దాని ఆధారంగా పెట్టుబడులు ఎప్పుడు, ఎక్కడ, ఎలా పెట్టాలన్న సలహాలన్నీ ఇస్తాయి. ఇక సాగుకి ఏ విధంగా సాయం చేస్తుందంటే, కంప్యూటర్ అంటే ఏమిటో తెలియని రైతుకు కూడా ఆధునిక సాంకేతిక సేవల్ని అందించడం ఏఐతో సాధ్యమైంది. విదేశాల్లో ఇప్పటికే ఏఐ సాంకేతికతతో పనిచేస్తున్న యంత్రాలు మనిషి అవసరం లేకుండా వాటంతట అవే నాట్లు వేస్తున్నాయి, నీళ్లు పెడుతున్నాయి, కలుపు తీస్తున్నాయి, ఎరువులు వేస్తున్నాయి, కోతలు కోస్తున్నాయి. పంటని పైనుంచి పర్యవేక్షించడం, క్రిమి సంహారకాలను చల్లడం వంటి ఇలాంటి పనులన్నీ కూడా డ్రోన్లు చేస్తున్నాయి. హైడ్రోపోనిక్స్, వెర్టికల్ ఫార్మింగ్ లాంటి ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో అయితే అచ్చంగా ఆటోమేటెడ్ సాగు చేస్తున్న సంస్థలు ఉన్నాయి. అంటే అక్కడ పనులన్నీ మనుషుల సాయం లేకుండా ప్రోగ్రామ్ చేసిన యంత్రాలే పూర్తి చేస్తాయి. ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో విశాలమైన మైదానాల్లో మేతకు వెళ్లే పశువులకు వాటి చెవుల వెనకాల అగ్గిపెట్టె సైజు పరికరం అమర్చి ఉంటుంది. సౌరశక్తితో పనిచేసే ఆ పరికరం ఆధారంగా ఆ పశువు ఎక్కడ ఉంది, ఏ పరిస్థితిలో ఉంది, ఎలాంటి మేత తిన్నది తదితర సమాచారాన్ని అంతా యజమాని ఇంటి దగ్గర నుంచే గమనించగలుగుతాడు. మన దేశంలోనూ ఏఐ సాయంతో తయారు చేసిన కిసాన్ సువిధ లాంటి యాప్స్ రైతులకు సేవలు అందిస్తున్నాయి. వాతావరణ సూచనలు ఇవ్వడం, వేసిన పంటకి ఎప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేయడం, తెగుళ్ల గురించి హెచ్చరించడం, పంట అమ్ముకోవడానికి తోడ్పడటం వంటివి చేసిపెట్టే యాప్స్ అందుబాటులో ఉన్నాయి.
ఇవి కాకుండా మైక్రోసాఫ్ట్, అమెజాన్, సిస్కో ఈ మూడు సంస్థలతో ఇటీవలే ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. తగిన సాంకేతికత, మౌలిక వసతులు లేనందున దేశంలో ఏటా పెద్ద ఎత్తున పంట వృధా అవుతుంది. ఈ సంస్థలు కృత్రిమ మేధ సాయంతో ఆ సమస్యని పరిష్కరించడమే కాక దిగుబడిని పెంచాలన్నది లక్ష్యం. అందుకుగాను దాదాపు 5 కోట్ల మంది రైతుల సమాచారాన్ని ప్రభుత్వం ఈ సంస్థలకి అందజేసింది. మైక్రోసాఫ్ట్ 100 గ్రామాలను ఎంచుకొని పని ప్రారంభించగా అమెజాన్ మొబైల్ యాప్తో రైతులకు మార్గదర్శకత్వం వహిస్తుంది. ఈ ప్రయోగాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన చోట గత ఏడాది 30% అధిక దిగుబడి సాధించినట్లుగా నీతి ఆయోగ్ పేర్కొంది. చదువు, ఉద్యోగం అన్నీ ఇక సులువైపోయినాయి. విద్య, ఉద్యోగం, పాలనా రంగం, అసలు కృత్రిమ మేధ ప్రవేశించని రంగమంటూ ఏమీ లేదు. ఉద్యోగుల హాజరు నమోదు చేసే బయోమెట్రిక్ సిస్టంతో మొదలుపెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు, ఆనకట్టల పర్యవేక్షణకి వాడే డ్రోన్ల వరకు పరిపాలనలో కృత్రిమ మేధ ఎప్పుడూ ప్రవేశించింది. పిల్లలు బడికెళ్ళి చదువుకోవడానికి ఏఐతో సంబంధం ఏమిటి అనుకుంటే పొరపాటే. మన విద్యారంగంలో ఏఐ మార్కెట్ విలువ గత ఏడాదే 75,000 కోట్లు. అది ఏటా 40% చొప్పున పెరుగుతుందట. ఆన్లైన్ చదువులు వచ్చాక తరగతి గదిలో టీచర్ చెప్పాల్సిన పాఠాలని రకరకాల యాప్స్ ద్వారా ఫోన్ తెర మీద చెప్పడానికి, ఆన్లైన్ పరీక్షల నిర్వహణకి ఏఐ సాయం కీలకమవుతుంది. విద్యార్థి సామర్థ్యాలను, నైపుణ్యాలను బేరీజు వేసి ఒక్కొక్కరి బలాబలాలను గుర్తించడం ద్వారా టీచర్లు వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడానికి వీలు కలుగుతుంది. తప్పులు లేకుండా ఉద్యోగానికి దరఖాస్తు రాయడం ఎలా అన్న సందేహం అక్కర్లేదు ఇప్పుడు. గ్రామర్లీ లాంటి ఏఐ ఎనేబుల్డ్ సాఫ్ట్వేర్ తోడుంటే అది సాధ్యమే. ఒక్కో వాక్యం రాసేటప్పుడే తప్పులు లేకుండా దరఖాస్తును దిద్దుపెడుతుంది ఆ సాఫ్ట్వేర్. ఆ మధ్య బోయింగ్ సంస్థ ఓ సర్వే చేసింది. 700 మంది పైలట్లు పాల్గొన్న ఈ సర్వేలో విమానాల కాక్పిట్లను ఏఐతో అనుసంధానించడం వల్ల విమానం నడిపేటప్పుడు ఒక్కో ట్రిప్లో 7 నిమిషాలకు మించి తాము చేత్తో పనిచేయాల్సిన అవసరం లేదని చెప్పారట. గొంతును గుర్తుపెట్టే సాంకేతికతనే ఇంకాస్త మెరుగుపరిచి సంగీత స్వరకల్పనకి ఉపయోగిస్తుంది ఓ సంస్థ. ఇది తయారు చేసిన ఏఐ పరికరం ఐవా అంటారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్చువల్ ఆర్టిస్ట్. కేవలం సంగీత విద్వాంసులకే సాధ్యం అనుకుంటున్న శాస్త్రీయ సంగీత స్వరకల్పనని నేర్చుకుని స్వయంగా చేయగలుగుతుంది. అది తయారు చేసిన మ్యూజిక్ని సౌండ్ ట్రాక్స్గా సినిమాలకి, ప్రకటన సంస్థలకి విక్రయిస్తుంది ఈ సంస్థ.
యూట్యూబ్లో ఏదో మీటింగ్కి సంబంధించిన ఉపన్యాసం వింటున్నారు. బ్యాక్గ్రౌండ్ శబ్దాల వల్ల ప్రసంగం సరిగ్గా వినిపించకపోతే ఆ సమస్యకి పరిష్కారం ఉంది. నేపథ్యంలోని చప్పుళ్లను తగ్గించి ప్రసంగించే గొంతు మాత్రమే వినబడేలా చేస్తుంది మొజిల్లా ఆర్ఎన్ వాయిస్. ఈ దశాబ్దం చివరికల్లా అదనంగా దాదాపు 1000 లక్షల కోట్ల రూపాయల విలువైన ఆర్థికోత్పత్తికి ప్రపంచాన్ని అందించగల సత్తా కృత్రిమ మేధకు ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. నిప్పు, విద్యుత్తు ఎలాగైతే మానవజాతి అభివృద్ధికి కీలక మలుపులు తిప్పాయో అలాగే కృత్రిమ మేధ కూడా అంటారు గూగుల్ CEO Sundar Pichai. మనిషి యంత్రము చేయి చేయి కలిపి ఆడుతూ పాడుతూ పనిచేసే రోజులు వచ్చేసాయంటారు ఆయన. కృత్రిమ మేధ సాయంతో యంత్రాలు ఇప్పుడు చదవగలవు, రాయగలవు, మాట్లాడగలవు. మనిషి చేసే ఎన్నో పనుల్ని అవి చేయగలుగుతున్నాయి. కాబట్టి వాటికి ఆ పనులు అప్పచెప్పి మనుషులు అంతకన్నా పై స్థాయిలో సృజనాత్మకత, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అవసరమైన పనులు చేసుకోవాలన్నది నిపుణుల సూచన. అంటే ఇక ముందు ఏఐ అన్ని రంగాల్లోనూ మనకి కుడిభుజంగా మారనుందన్నమాట. ఇంతకుముందు నేను ఒక పోడ్కాస్ట్లో సినీ రంగంలో ఆ కృత్రిమ మేధస్సు యొక్క వినియోగం ఏ విధంగా ఉంది అనేది తెలియజేశాను. మీకు ఆసక్తి ఉంటే అది కూడా ఒకసారి చూడండి. ఇది రోజు రోజుకి డెవలప్ అవుతున్న మీడియం కృత్రిమ మేధ అనేది. కాబట్టి ఇవాళ ఉన్న దానికంటే రేపు మరింతగా అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా నెక్స్ట్ రాబోయే వీడియోల్లో మరిన్ని అభివృద్ధి చెందిన విషయాల గురించి మీకు తెలియజేస్తాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు ప్రతి విద్యార్థి మాత్రమే కాదు, ప్రతి ఉద్యోగి, అసలు ప్రతి వాళ్ళు కూడా, రైతుతో మొదలుపెట్టి ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన అంశం ఈ కృత్రిమ మేధ. ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం చాలా ముఖ్యమైనది. అభివృద్ధి కావాలంటే, అభివృద్ధి చెందాలంటే, ప్రస్తుతం మనం ఈ సొసైటీలో కాంపిటీషన్ ఫేస్ చేయాలంటే దీనికి సంబంధించిన పరిజ్ఞానం మనం తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇది మీకు ఆ విధంగా ఉపయోగపడుతుందని కొంతవరకు నేను తలుస్తున్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఆసక్తికర అనేక అంశాల మీద నా యొక్క ఉపన్యాసాలు ఉంటాయి భవిష్యత్తులో. ఓకే, ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.